రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
దావీదు, నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా, వారిని నా చేతికి అప్పగింతువా అని యెహోవా యొద్ద విచారించినప్పుడు,
ఇప్పుడు ఈ సందర్భంలో అంటే అక్కడేమో విపరీతంగా వచ్చి ఉన్నారు, తను ఆధారం చేసుకోవడానికి ఏమీ లేదు. ఈ సందర్భంలో ఇట్లాంటి సిచ్యువేషన్లో దావీదు ఏం చేశాడు చెప్పండి? ఏమని రాయబడింది పంతొమ్మిదవ వచనంలో? నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోదునా, వారిని నా చేతికి అప్పగింతువా అని యెహోవా యొద్ద విచారణ చేయగా. దావీదు తనకున్న పరిస్థితిని బట్టి దేవుని దగ్గరకు వచ్చి విచారణ చేస్తున్నాడు. మన పరిస్థితి మనకంటే బలవంతుల ముందు నిలబడినప్పుడు, మనకంటే శక్తివంతమైన వారు, విస్తారమైన వారి ముందు నిలబడినప్పుడు, లేదా మన సమస్య మనము సాల్వ్ చేసుకోలేని అయినప్పుడు, మన సమస్య మనం పరిష్కరించుకోలేని అయినప్పుడు, దేవుని బిడ్డ మన ప్రభు దగ్గరికి రాగలిగితే, మన ప్రభువును ఆశ్రయించగలిగితే, ఏమని? అయ్యా ఇలాంటి సమస్యలో ఉన్నాను, ఇలాంటి ఇబ్బందులో ఉన్నాను, నేనేం చేయమంటావు స్వామి? నేను వెళితే నేను గెలుస్తానా? ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ ఉంది నాయన? ఏం చేయాలి అని ఆయన దగ్గర విచారణ చేయగలిగితే దేవుని బిడ్డ ఒక మార్గము కనబడుతుంది. ఒక మాట చెప్తాను చూడండి, దేవుని బిడ్డలకు అనగా దేవుని ఎరిగామని చెప్పేవారికి దేవుని ఎరగని వారికి ఏం తేడా ఉందండి? వాళ్ళు బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటుంది, డ్రా చేస్తారు, ఇల్లు కొనుక్కుంటారు. మనము డ్రా చేస్తాం, కొనుక్కుంటాము. వాళ్ళు ఎవడు పని అవసరం వస్తే లీడర్ దగ్గరికి వెళ్తాడు, మనం అక్కడికే పరిగెత్తాము. వాళ్ళు ఎలా చేస్తారో మనం అలా చేస్తే ఇంక ప్రత్యేకమైనది ఏముంది? అది కాదు, బైబిల్ చదవడం ద్వారైనా, లేదా వాక్యం వినడం ద్వారైనా, సేవకు వెళ్ళడం ద్వారైనా, దేని ద్వారైనా సరే నీ ప్రాక్టికల్ లైఫ్లో నా సమస్య వస్తే నేను ఆయన దగ్గరికి వెళ్తానండి, నా సమస్య వస్తే నా దేవుడే నాకు పరిష్కారం అంతే. That is my life. నేను నిర్ణయించుకున్నాను. ఆ స్థితికి రాగలిగామా? రావడమే ఆత్మీయ ఎదగడము, రావడమే దేవుని సమీపంగా జీవించడం. దావీదు యెహోవా యొద్ద విచారణ చేయడ చేశాడు, విచారించడానికి వచ్చాడు. అప్పుడు దేవుడు ఏం చెప్పాడు? అదే పంతొమ్మిదవ వచనం, రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదవండి.
పొమ్ము పొమ్ము నిస్సందేహముగా వారిని నీ చేతికి అప్పగించుదునని యెహోవా సెలవిచ్చెను.
హల్లెలూయా. పొమ్ము, నిస్సందేహముగా వారిని నీ చేతికి అప్పగించుదునని ఎవరు చెప్పారు? అద్ది నిస్సందే పొమ్ము నిస్సందేహముగా వారిని చేతికి అప్పగించుదును.
సోదరుడ సహోదరి, ఇప్పుడు మన విజయానికి కావాల్సింది ఏమిటంటే ఎస్ అంతే. దేవుని దగ్గర ఎస్ అంతే. నిజం చెప్తున్నాను, దేవుడు ఊ అంటే అయిపోతుంది. అంటే ఆయన ఊ అనిపించలేకపోతున్నా, అదే ప్రాబ్లం అంది. నిజమని తెలుసా మీకు ఆ సత్యము? ఇప్పుడు దావీదు ప్రార్థన చేశాడు, యెహోవా యొద్ద విచారణ చేయ. అదే వచనంలో ఏమని రాయబడింది? పొమ్ము అంతే. ఇక నెంబర్ వన్ రాసుకో. ఇది ఏమిటంటే ఇది ఆధ్యాత్మిక రంగములు ఇలా, భౌతిక రంగములు ఇలా, నీవు అలా వెళ్తే ఇలా. ఏడు అంశాలు లేదు, ఏడు ఏడు డెబ్బై ఏడు లేదు, జస్ట్ అంతే. ఎస్ పో, ఊ అంటే చాలు. కాబట్టి దావీదు ఏం చేశాడు? విచారణ చేశాడు. అప్పుడు దేవుడు పొమ్ము అంతే, that's all. ఆధ్యాత్మిక రంగంలో ఈ అనుభవంలోకి రావాలి మనం. ఏమనుభవము? ఆయన దగ్గరికి వెళ్ళి విచారణ చేయడం అంటే ఆయన అడగడం, తర్వాత ఆయన చెప్పడము, మనం వినడం, అనుభవంలోకి రావాలి.